అందరికీ నమస్కారము. దేవీ నవరాత్రులలో రెండవ రోజు గాయత్రీదేవి అలంకరణ. గాయత్రీదేవి ఎవరు? గాయత్రి మంత్రంలో నిక్షిప్తమై ఉన్న దేవతా శక్తులు ఎవరు? ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పక వీడియో పూర్తిగా చూడండి. తల్లిని మించిన దైవం, గాయత్రి మించిన దైవం ఎవరు లేరా అన్న సందేహము ఒకసారి వశిష్ఠ మహర్షికి వచ్చింది. వెంటనే విధాత వద్దకు వెళ్ళి గాయత్రి తత్వాన్ని తెలపమని వేడుకోగా, నా స్ఫురణ మాత్రగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమయ్యిందో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పుకోవచ్చు. దీనినే గాయత్రి నామంతో వ్యవహరిస్తారు. నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారం, ఓంకారంతో హృతి, హృతితో వ్యాయుతి, వ్యాయుతితో గాయత్రి, గాయత్రితో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు ప్రవృత్తిమవుతూ దినాయి అని బ్రహ్మ తెలియజేశాడు. గాయత్రి మంత్రంలో నిక్షిప్తమై ఉన్న 24 దేవతా శక్తులు. గాయత్రి మంత్రంలోని 24 దేవతలు వారి చైతన్య శక్తులు. వినాయకుడు సఫలత్వ శక్తికి అధిపతి. విఘ్ననాయకుడైన వినాయకుడు బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. నరసింహస్వామి పరాక్రమ శక్తికి అధిపతి. పురుషార్థ పరాక్రమ వీరత్వ విజయాలను ప్రసాదించేది ఈయనే. విష్ణుమూర్తి పాలనాశక్తికి అధిష్టాత అయిన విష్ణు సర్వజీవ రక్షకుడు. ఈశ్వరుడు సకల జీవులకు ఆత్మపరాయణత్వాన్ని, సర్వవిధ కళ్యాణ శక్తులను ప్రసాదించే దయామయుడు. శ్రీకృష్ణుడు యోగశక్తికి అధిష్ఠత అయిన శ్రీకృష్ణ భగవానుడు ప్రాణులకు కర్మయోగ, ఆత్మనిష్టల, వైరాగ్య, జ్ఞాన సౌందర్యాదులను ప్రసాదిస్తాడు. రాధాదేవి ఈమె ప్రేమశక్తికి అధిష్టాత్రి. భక్తులకు నిజమైన ప్రేమాభావాన్ని కలగజేసి అసూయ ద్వేష భావాలకు దూరం చేస్తుంది. లక్ష్మీదేవి ధన వైభవ శక్తులకు అధినేత్రి. సకల లోకానికి ఐశ్వర్యం, సంపద, పదవి, వైభవం, ధనం, యశస్సులను పుష్కలంగా అందిస్తుంది. అగ్నిదేవుడు తేజోశక్తికి అధినేత అయిన ఈయన ప్రకాశం, శక్తి, తేజస్సు, శక్తి సామర్థ్యాలను ప్రసాదిస్తాడు. మహేంద్రుడు రక్షశక్తికి అధిష్టత. అనారోగ్యాలు, శత్రుభయాలు, భూత ప్రేతాదుల నుండి రక్షిస్తాడు. సరస్వతి విద్య ప్రదాత, జ్ఞానాన్ని, వివేకాన్ని, బుద్ధిని ప్రసాదిస్తుంది.
దుర్గాదేవి దమన శక్తికి అధిష్టాత్రి. అన్ని బాధలను తొలగించి శత్రువుల బారి నుండి కాపాడుతూ సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఆంజనేయుడు నిష్ఠ శక్తికి ఉపకారి. హనుమంతుడు తన భక్తులకు భక్తి, నిష్ఠ, కర్తవ్య పారాయణ తత్వం, బ్రహ్మచర్య పాలన శక్తి ప్రసాదిస్తాడు. భూదేవి ధారణాశక్తికి అధినేత్రి. సకల ప్రాణకోటి క్షమాశీలత్వాన్ని, ధైర్యాన్ని, దృఢత్వాన్ని, నిరంతరత్వాన్ని ప్రసాదిస్తుంది. సూర్యభగవానుడు ప్రాణశక్తికి అధిపతి. ఆరోగ్యాన్ని, సుదీర్ఘ జీవనాన్ని, ప్రాణశక్తికి వికాసాన్ని, తేజస్సును ప్రసాదిస్తాడు. శ్రీరాముడు ధర్మ, శీలం, సౌమ్యత, మైత్రి, ధీరత్వం లాంటి గుణాలకు ప్రతీక. మర్యాద శక్తికి అధిష్టత ఈయన. సీతాదేవి తపశ్శక్తికి అధిష్టాత్రి. అన్యన్య భావాలతో భక్తులను తపోనిష్టలుగా తయారు చేసి ఆధ్యాత్మికోన్నత మార్గానికి ప్రేరేపించేదీమె. చంద్రుడు శాంతి శక్తికి అధిష్టాత. చింత, శోకం, క్రోధం, మోహం, లోభం వంటి మానసిక వికారాలను అణచివేసి శాంతిని ప్రసాదిస్తాడు. యముడు కాలశక్త్యధిష్టాత. మృత్యువునికి భయపడకుండా సకల జనులను సమాయత్తం చేసేవాడు. బ్రహ్మ సకల సృష్టికి అధిష్టాత. వరుణుడు బావు కవిత్వాన్ని, కోమలత్వాన్ని, దయాలుత్వాన్ని, ప్రసన్నతను, ఆనందాన్ని అందిస్తాడు. నారాయణుడు ఆదర్శ శక్తికి అధిష్టాత, నిర్మలత్వాన్ని ప్రసాదిస్తాడు. హయగ్రీవుడు సహన శక్తికి అధిష్టాత, ఉత్సాహాన్ని, సాహసాన్ని ప్రసాదిస్తాడు. హంస వివేక శక్తికి అధిష్టాత్రి. హంస క్షీర నిరవివేక జగత్ ప్రసిద్ధమైంది. తులసిమాత సేవాశక్తికి అధిష్టాత్రి. ఆత్మశాంతి, దుఃఖ నివారణ వంటి ఫలాలను ప్రసాదిస్తుంది.